Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్వీట్ రెసిపీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఈరోజు నేను బ్రెడ్తో డబుల్ కా మీఠాను ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు అప్పటికప్పుడు స్వీట్ కావాలి అని అడిగినప్పుడు ఈ విధంగా బ్రెడ్తో డబుల్ కా మీఠాను ప్రిపేర్ చేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మరి నేను ప్రిపేర్ చేసిన ఈ డబుల్ కా మీఠాను ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా డబుల్ కా మీఠాను ప్రిపేర్ చేయడానికి బ్రెడ్ను తీసుకొని బ్రెడ్కు ఉన్న అంచులను కట్ చేసి బ్రెడ్ స్లైసెస్ను ఈ విధంగా చిన్న చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకోండి. మరి ఇలా కట్ చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ను డీప్ ఫ్రై చేసుకుందాం. బ్రెడ్ స్లైసెస్ను డీప్ ఫ్రై చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్నైనా వేసుకొని బ్రెడ్ స్లైసెస్ను డీప్ ఫ్రై చేసుకోండి. నెయ్యి మనకు ఇలా కొద్దిగా వేడిగా అయిన తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ను నెయ్యిలో వేసుకొని ఈ విధంగా స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని బ్రెడ్ స్లైసెస్ కూడా ఒకే కలర్లో ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోండి. బ్రెడ్ స్లైసెస్ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్లైసెస్ అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. అదే బాండీలోనే మరికొద్దిగా నెయ్యిని వేసుకొని నెయ్యి బాగా వేడి అయ్యాక ఒక కప్పు గోడంబి పలుకులను వేసుకోండి. అలాగే ఒక కప్పు వాటర్ మెలోన్ సీడ్స్ను వేసుకోండి. మరొక కప్పు ఎండు ద్రాక్షను వేసుకోండి. ఈ విధంగా మనం వేసుకున్న గోడంబి అలాగే వాటర్ మెలోన్ సీడ్స్, ఎండు ద్రాక్ష మూడు కూడా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. గోడంబి అన్నీ కూడా ఈ విధంగా కొద్దిగా వేగిపోయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోండి. అదే బాండీలోనే ఒక కప్పు షుగర్ను వేసుకోండి. ఇలా మనం తీసుకున్న ఒక కప్పు షుగర్కు రెండు కప్పుల వాటర్ను వేసుకోండి. ఒక కప్పు వాటర్ను వేసుకున్నాను, మరొక కప్పు వాటర్ను వేసుకుంటున్నాను. మనం తీసుకున్న షుగర్కు ఒక నాలుగైదు ఇలాచీని కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాలను వేసుకోండి. నేను కాచి చల్లార్చిన పాలను వేసుకున్నాను. మనం తీసుకున్న షుగరు అలాగే పాలు రెండు కూడా హాఫ్ క్వాంటిటీ వచ్చే వరకు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. పాలు మనకు ఇలా బాగా హాఫ్ క్వాంటిటీకి ఉడికిపోయిన తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ను వేసుకోండి. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయండి. ఈ విధంగా పాలు మనకు హాఫ్ క్వాంటిటీ వచ్చిన తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ను పాలల్లో వేసుకోండి. బ్రెడ్ స్లైసెస్ను వేసిన తర్వాత ఒక్కసారి మాత్రమే కలుపుకొని అలాగే స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని పాలను బ్రెడ్ స్లైసెస్ను ఉడకనివ్వండి. ఎక్కువగా కలిపితే స్లైసెస్ మనకు విరిగిపోయి బ్రెడ్ హల్వా అయిపోతాయి. అందుకోసమని బ్రెడ్ స్లైసెస్ను ఎక్కువగా కలపకుండా స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే మనకు బ్రెడ్ బాగా ఉడికిపోయి అలాగే పాలు దగ్గర పడ్డాక లాస్ట్గా కోవాను వేసుకోండి.
ఈ విధంగా డబుల్ కా మీఠాలోకి కోవాను వేసుకొని అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న గోడంబి అలాగే వాటర్ మెలన్ సీడ్స్, ఎండు ద్రాక్షను వేసుకోండి. వేసుకొని లాస్ట్గా కొద్దిగా నెయ్యిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు డబుల్ కా మీఠా రెడీ అయ్యింది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన డబుల్ కా మీఠా ఎలా ఉందో. డబుల్ కా మీఠాను ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదారు నిమిషాలు పక్కకు పెట్టుకుంటే మనకు పాలు మొత్తం కూడా ఇలా రవ్వలు రవ్వలుగా ప్రిపేర్ అయ్యి డబుల్ కా మీఠా చాలా అంటే చాలా టేస్టీగా రెడీ అవుతుంది. చూడండి, నేను ప్రిపేర్ చేసిన డబుల్ కా మీఠా ఎలా ఉందో. మరి నేను ప్రిపేర్ చేసిన డబుల్ కా మీఠాను మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. బ్రెడ్స్ను పాలల్లో వేసినప్పుడు కలపకుండా అలాగే వదిలేస్తే బ్రెడ్ మనకు విరిగిపోకుండా హల్వాలాగా కాకుండా ఈ విధంగా స్లైసెస్ లాగే ఉంటాయి. మరి నేను ప్రిపేర్ చేసిన డబుల్ కా మీఠాను మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.